హాయ్ జై భీమ్ ఫ్రెండ్స్, how you all. మన తెలుగు రాష్ట్రంలో చూసుకుంటే రాను రాను ఉత్తరప్రదేశ్ లాగా మారిపోతుంది. జగిత్యాల జిల్లాలోని ఒక పాఠశాలలోని అక్కడ ఉపాధ్యాయుల సిబ్బంది ఒక గోమాతను మధ్యలో ఉంచి దాని చుట్టూ విద్యార్థులను చుట్టూరా తిప్పుతూ ఒక బతుకమ్మలాగా ఆడిపిస్తున్నారు. అంటే జై గోమాత, గోమాత సంరక్షణ చేయాలనుకుంటూ నినాదాలు ఇస్తూ ఆ గోమాత మధ్య నుంచి తిరుగుతున్నారు విద్యార్థులు. అసలు ఈ సాంకేతిక పరిజ్ఞానం నడుస్తున్న కాలంలో ఇంకా గోమాత, ఈ గోపేడ, ఈ ఆవు పేడ తినమని, ఆవు తాగమని చెప్పే రోజులు కళాశాలలకు, పాఠశాలలోకి వస్తున్నాయి విద్యార్థుల తలలో ఎక్కించినందుకు. ఇంతటి మతోన్మాదాన్ని ఎందుకు చేస్తున్నారు అసలు? ఒక పాఠశాల అన్న, ఒక కళాశాల అన్న అన్ని మతాల వారు, అన్ని ప్రాంతాల వారు వచ్చి చదువుకునే ప్రాంతం అది. ఆ? అక్కడ క్రిస్టియన్స్ ఉంటారు, ముస్లిమ్స్ ఉంటారు, హిందువులు ఉంటారు. ఓకే, దానికి నువ్వు మతాన్ని, దేవుణ్ణి తీసుకొచ్చి ఆ విద్యార్థుల మీదలో నూరడం అనేది ఎంతవరకు కరెక్ట్ ఇది అసలు? అక్కడ ఉపాధ్యాయ సిబ్బంది కూడా ఈ సనాతనాన్ని పోషిస్తుంది, హిందూ మతాన్ని ఆ- ఆ విద్యార్థులు ఎదుగుతున్న పసికందులకు ఈ ఉన్మాదాన్ని అంటిస్తున్నారు. మన దేశంలో చూసుకుంటే ప్రపంచంలోని వేరే దేశాల్లో లేనటువంటి కులాలు, మతాలు ఈ ఈ ఉన్మాదులుగా మారి కులం మా కులం మా మతం అంటూ కొట్టుకు చేస్తున్న దేశం ఏదైనా ఉంటే ఇది భారతదేశమే. ప్రపంచ దేశాలు మంచిగా ఉంటే ఒక రెండు కులాలు రెండు మతాలుగా ఉన్నాయి కావచ్చు, కానీ ఇలాంటి దరిద్రాలు మన భారతదేశంలోనే ఉన్నాయి. ఇక స్కూల్లోని, కాలేజీల్లోని ఆ గోమాతను పెట్టి అక్కడ చుట్టూ ప్రదర్శనలు చేస్తూ నినాదాలు ఇస్తూ జై గోమాత అంటే అక్కడ ఏం అక్కడ ఏం విజ్ఞానం నేర్పుతున్నారు అసలు? ఆ మతాన్ని దేవుణ్ణి పక్కన పెట్టండి, చదువు విషయంలో ఎటువంటి విజ్ఞానం నేర్పుతున్నట్టు చూసుకుంటే చాలా మటుకు ప్రైవేట్ ప్రైవేట్ స్కూళ్ళలోని వారి సొంత నిర్ణయాలు తీసుకుంటారు. పిల్లలకు ఆ సనాతనంగా వచ్చేసి ఆ భగవద్గీత శ్లోకాలు నేర్పడం, కాకపోతే భారత రాజ్యాంగాన్ని పక్కన పెట్టి భగవద్గీత శ్లోకాలు నేర్పడం, ఎటువంటి ఉపయోగకరమైనటువంటి సమాజంలో ఏది చదివితే నువ్వు ఎటువంటి ప్రయోజకుడు అవుతావు అనేది లేకుండా మతాన్ని నూరిపేసేందుకే ఇక్కడ ఉన్న సిబ్బంది, ఆ ఉపాధ్యాయ సిబ్బందులు చాలా మటుకు ఇవే జరుగుతున్నాయి ప్రైవేట్ ప్రైవేట్ పాఠశాలలో కానీ కళాశాలలో కానీ. ఇటువంటి వాటిని ఎవరు ప్రశ్నించాలి? అంటే విద్యార్థులకు వాళ్ళు చిన్నతనం ఎదుగుతున్న సమయంలోనే వారి మెదడుని మీరు ఇలా మతం పేరిట, దేవుళ్ళ పేరిట ఉన్మాదిగా మారుస్తే వారు అదే మత్తులో ఉంటారు, కానీ వారికి ఒక సాంకేతిక పరిజ్ఞానం నేర్పలేకపోతున్నారు. అంటే వైద్య వైద్య శాస్త్రం ఏంది, జీవశాస్త్రం ఏంది, కణాలు ఏంది, అంటే ఇవన్నీ సోషలాజీ ఏంది, ఆ ఎటువంటి భాషలు ఏంది అనేటి సబ్జెక్టులు కాకుండా గోపేడ ఏంటి, గో గో గోమూత్రంతో ఏం లాభం, ఈ గోవు చుట్టూ తిరిగితే ఏం లాభము అనే దానికి గోమాత అనేది ఒక జీవి, మనలాగా మనం ఎలా జీవిస్తున్నామో అది కూడా తినుకుంటూ భూమి మీద జీవించే ఒక జీవి మాత్రమే. దాన్ని గొప్ప చూస్తూ దేవుడు అంటూ దాని పేడ, దాని మూత్రం ఉచ్చ అంటూ, అంటే అది పవిత్రం అంటూ వీళ్ళకి చెప్పేసంత అక్కడ ఏమీ లేదు.
ఆ మూగజీవి అయినటువంటి తన జీవితం దాన్ని బతుకుతుంటే దాన్ని తీసుకొచ్చి దాన్ని ఒక పెద్ద పవిత్రంగా చేసి మీరు ఇట్లా చేయడం అనేది చాలా ఘోరం. ఇది ప్రభ విద్యార్థులను మీరు ఒక మతం పేరిట, దేవుడి పేరిట వారి వారి యొక్క మెదడులో నూరిపోస్తున్నారు ఈ మతాన్ని. అందుకని చెప్పొచ్చేది ఏంటంటే ఇటువంటి మానుకోవాలా. పాఠశాలలు, కళాశాలలో కానీ ఉపాధ్యాయ సిబ్బంది ఇటువంటి అసలు ఆ భారత రాజ్యాంగం ప్రకారం ఒక మతాన్ని, దేవుణ్ణి ఈ పాఠశాలలో కానీ కళాశాలలో కానీ విద్యా సంస్థల్లో ఇటువంటి అనుసరించరాదు. ఎందుకంటే అక్కడ విద్యార్థి పాఠశాల అంటే అక్కడ అన్ని రకాల మతాల వారు, అన్ని రకాల కులాల వారు సమానత్వంతో ఒక యూనిఫామ్ తోటి, యూనిఫామ్ కోడ్ తోటి అందరూ సమానత్వం కనబడాలనే ఆ దృష్టితోటి అక్కడ ఉంటుంది పాఠశాల కానీ కళాశాల కానీ. అటువంటి పాఠశాలలోని ఇక్కడ ఒక మతానికి సంబంధించి ఆ మతాన్ని ప్రోత్సహించేలాగా చేయడం అనేది చాలా తప్పు. ఇది ప్రజలకు ఎటువంటి, విద్యార్థులకు వారి తల్లిదండ్రులకు ఎటువంటి సమాచారాన్ని, ఎటువంటి ఈ సమాచార ఏంటి, ఎటువంటి మెసేజ్ ఇద్దామని అసలు ఇటువంటి ప్రశ్నించాలి అసలు. ఎందుకంటే ఉత్తరప్రదేశ్లో చూసుకుంటే అక్కడ గోమాత అంటూ ప్రజలను ఒక మతంలోని ఒక ఉచ్చులోని ముస్లింలను వ్యతిరేక చెబుతూ మనిషిని సాటి మనిషిని చూడలేకపోతున్న రాష్ట్రం ఏమన్నా అంటే ఉత్తరప్రదేశ్, బీహార్ ఇలాంటివి. ముస్లిం కనబడి చంపేయడం, లైంగికంగా వేధించడం, దళితులపై అత్యాచారాలు, ఆ గోమాంసం తినడాన్ని వారిని చంపేయడం అంటే ఎటువంటి రక్షణ లేకుండా మతాల పేరిట ఇంత ఉన్మాదంగా చేయడం అనేది చాలా దుర్మార్గం. అన్ని దేశాల వారు సాంకేతిక పరిజ్ఞానంలోని సైన్స్ అండ్ టెక్నాలజీలో, హెల్త్ అండ్ సైన్స్ లో అందరూ దూసుకుపోతుంటే మనమేమో ఇంకా ఈ మతాలు, ఈ కత్తులు, కటార్లు, గోమూత్రం, గోపేడ అనుకుంటా ఇవే దరిద్రంలో బతుకుతున్నాం. రీసెంట్ గా వచ్చేసి ఉత్తరప్రదేశ్లోని హత్రాస్ హత్రాస్ గ్రామంలో అక్కడ ఒక ఉపాధ్యాయుడు ఆ పాఠశాలలోని ఒక విద్యార్థిని బలిచ్చాడు. ఎందుకంటే అక్కడ ఆ పాఠశాలలో మంచి ఫలితాలు వస్తలేవని, మంచి విజయం విజయం రావాలని, ఆ కొత్త భవనం నిర్మిస్తున్నాడని అన్నిటికీ కారణంగా ఒక విద్యార్థిని బలిస్తాడు. రెండవ తరగతి చదువుతున్నది. ఇదన్నీ ఈ అరాచకాలన్నీ తలుచుకుంటే అసలు ఘోరంగా ఉన్నది. ఇంకా ఈ భారతదేశము ఎక్కడ డెవలపింగ్, ఎక్కడ డిజిటల్ డిజిటల్ ఇండియా, అన్నీ మనిషి మతాలు ఇవన్నీ ఊరిపోస్తున్నాయి. ఏ ఒక్క ఉపాధ్యాయుడు చెప్పలేకపోతున్నాడు. అంటే తక్కువ శాతం ఈ మతాలను ప్రోత్సహించే చదువుకున్న వారు కూడా ఇంతటి ఘోరాలు జరుగుతున్నా కానీ ఏ ఒక్క రాజకీయ నాయకుడు కానీ, ఏ ఒక్క అంటే సంఘ సంస్కర్త కానీ ఇలాంటివి పట్టించుకోలేకపోతున్నారు. విద్యార్థుల్లోని ఒక విజ్ఞానాన్ని నేర్పించాలి కానీ మరీ అజ్ఞానంలోకి మతాల కులాల పేరిట, దేవుడి పేరిట గో గోమాత అంటూ, గోమూత్రం అంటూ, గోపేడ అంటూ వీటి చిచ్చుల వారిని ఈ వాళ్ళు మెదడును నేర్పిస్తే వారు ఎటువంటి విజ్ఞానం నేర్చుకుంటారు? ఇంకా అజ్ఞానంలో వెళ్ళిపోతారు తప్ప తాతలు తాత ముత్తాతలు అంటే అదే పాకులు ఆడతారు కానీ ఈ విజ్ఞానాన్ని నేర్చుకోలేకపోతారు. ఎప్పుడైతే అజ్ఞానాన్ని విడిచిపెడతామో అప్పుడే విజ్ఞానాన్ని నేర్చుకున్నట్టు ఉంటుంది. కాకపోతే ఇంకా మీరు స్కూల్లో కూడా అదే అజ్ఞానాన్ని నేర్పితే ఇంకా వాళ్ళు ఎప్పుడు బాగుపడేది, ఎప్పుడు వాళ్ళు ప్రయోజకులు అయ్యేది ఎప్పుడు? అంటే బయటకు వెళ్తే సొసైటీలో నువ్వు ఒక ఉద్యోగరీత్యా నీకంటూ ఒక ప్రొఫెషన్లో ఏం నేర్చుకున్నావు, ఏం నేర్చుకున్నావు, ఏం నేర్పుతున్నారు స్కూల్లో కానీ పాఠశాలలో కానీ, ఇటువంటి వాటిని ధ్యాస పెట్టక మన తెలుగు రాష్ట్రంలో చూసుకుంటే ఇంకా ఈ స్కూల్లోని కళాశాలలోని ఈ అసలు మానుకోవాలి. మతం పేరిట, దేవుళ్ళ పేరిట విద్యార్థులకు వాళ్ళ మెదడులో నూరిపోయడం అనేది ఇది తప్పు. అసలు భారత రాజ్యాంగం ప్రకారం ఇది అనుసరించకూడదు. ఏ ప్రభుత్వ విద్యాలయాల్లో, విద్యా సంస్థల్లో కానీ ఈ మతాల కులాల పేరిట ఇది అనుసరించకూడదు ఏ దేవుళ్ళను కూడా. విద్యా సంస్థల్లో వచ్చేసి బోధించడం, విజ్ఞానాన్ని బోధించడం, పాఠశాలలో విద్యార్థులకు మంచి నేర్పించడం అనేది వారి యొక్క విధి. కానీ ఇలాంటివి నేర్పించి పిల్లలను ఒక ఒత్తిడిలోకి, ఒక మతోన్మాదిగా, ఒక కులకంపు ఉన్న వ్యక్తిగా తయారు చేయడం అనేది ఇది చాలా తప్పు. ఇది రాంగ్ వేలో వెళ్తుంది. ఇప్పటికే ఉత్తరప్రదేశ్లో జరుగుతున్న అన్యాయాలను ఇంకా ఈ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లోని చూస్తూనే ఉన్నాం. దళితులపై దాడి, ముస్లింలపై ముస్లింలపై వ్యతిరేకత, ఏమనంటే జై శ్రీరామ్ నినాదాలు ఇస్తూ మా దేవుడు అంటే మా గొప్ప, మా దేవుడు అంటే మా గొప్ప అని మనుషులు మనుషులుగా చూ చూడలేకపోతున్నారు. మధ్యలో ఈ కులాల కంపు ఒకటి. అంటే మనిషి ఇంకా రాను రాను ఒక మానవత్వం మనిషి కాకుండా మతోన్మాదిగా, కులోన్మాదిగా మారుతున్నారు. వీటన్నిటి కారణం వెలికి తీస్తే చిన్నతనం నుండే వారికి నూరిపోస్తున్నారు. సొసైటీలో ఒక తల్లిదండ్రులు వారి పిల్లలకు ఏం నేర్పించాలి, ఎటువంటి మంచి విషయాలు నేర్పాలి అనేది కాకుండా చిన్నప్పటి నుంచి వారికి దేవుడు, ఈ కులము, మనం ఇలా ఉండాలి, మనం ఇలా ఉండాలి, వారి దగ్గరికి వెళ్ళొద్దు, వారితో ఇలా ఉండాలి అంటే మంచి విలువలు చెప్తే ఓకే. ఇలాంటివి మతోన్మాదిగా మన మతం ఇది, మనం ఆ మతంతో మాట్లాడరాదు, మన కులం ఇది, మన కులం వారిని చేసుకోరాదు, ఇలాంటి తప్పులు చేయకూడదని వారు నూరిపోస్తే వారు అలానే పెరిగి ఒక మనిషిని మనిషిలో చూసిగా మీలాగా ఒక వ్యాధిగ్రస్తులు అవుతున్నాడు, కుల వ్యాధిగ్రస్తులాగా. చెప్పొచ్చేది ఏంటంటే ఇలాంటివి మానుకోవాలి. స్కూల్లో కానీ కాలేజీలో కానీ ఈ కులాన్ని మతాన్ని తీసుకురాకుండా విజ్ఞానం నేర్పించే విధంగా ఉండాలని నా ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. వీడియో నచ్చితే కనుక ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.